Hello friends, ఈరోజు నిఫ్టీ అనేది ఇంపార్టెంట్ లెవెల్ని బ్రేక్ ఇచ్చేసింది. అయితే అది ఏ విధంగా బ్రేక్ ఇచ్చిందో అది మనం చార్ట్ రూపంలో మనం చూద్దాం ఫ్రెండ్స్. అయితే నెక్స్ట్ టార్గెట్ ఎంత అవుతుందో అది కూడా మనము చార్ట్ ద్వారా చూద్దాం ఫ్రెండ్స్. కానీ ఈ డౌన్ ట్రెండ్లో మీరు భయపడకండి ఫ్రెండ్స్, అది మళ్ళీ మళ్ళీ మీకు ప్రతి ఒక్క వీడియోలో నేను చెప్తూ ఉంటాను. ఎందుకంటే ఈ డౌన్ ట్రెండ్లోనే మనకు ఇప్పుడు మంచి స్టాకులు దొరుకుతాయి. మీరు కోవిడ్లో చూసి ఉంటారు, మార్కెట్ పైనుంచి కంటిన్యూగా డౌన్ ట్రెండ్లో వచ్చినప్పుడు చాలా మంది ఇన్వెస్ట్మెంట్ చేసుకోలేరు, తర్వాత బాధపడ్డారు ఫ్రెండ్స్. అయితే ఈ ఆపర్చునిటీ మీరు పోగొట్టుకోకండి, అందుకని మీకు ప్రతి ఒక్క వీడియోలో నేను చెప్తూ ఉంటాను. అయితే ఈ వీక్లో ఒక మంచి స్టాక్ ఉంది ఫ్రెండ్స్, ఆ స్టాక్ గురించి కూడా ఇప్పుడు మనం అనాలిసిస్ చేద్దాము. అనాలిసిస్ చేసుకునే ముందు Power of equity telugu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అయితే ఆ బెల్ ఐకాన్ని కూడా నొక్కండి. పదండి ఫ్రెండ్స్, మనం ఆ స్టాక్ గురించి ఇప్పుడు మనం అనాలిసిస్ చేద్దాము. ఫ్రెండ్స్, ఒకసారి మనం నిఫ్టీ చార్ట్ అనాలిసిస్ చేసుకుందాము, దాని తర్వాత ఈ వీక్లో వచ్చే స్టాక్ గురించి మనం అనాలిసిస్ చేసుకుందాం ఫ్రెండ్స్. అయితే చూడండి, ఇక్కడ నిఫ్టీ చార్ట్ అనేది వీక్లీ క్యాండల్ బేసిస్ పరంగా నేను ఓపెన్ చేసినాను ఫ్రెండ్స్. చూడండి, వీక్లీ క్యాండల్ పరంగా మీరు చూస్తే చాలా మట్టుకి ఈ ట్రెండ్ లైన్ ఏదైతే నేను డ్రా చేసినానో ఈ ట్రెండ్ లైన్ ని ఇక్కడ సపోర్ట్ తీసుకుంది చాలా మట్టుకు. అయితే యాక్చువల్లీ ఇది మంత్లీ క్యాండిల్ పరంగా కూడా చాలా సూపర్గా ఉంది, అది కూడా మీకు చూపిస్తాను. కానీ మంత్లీ క్యాండిల్ పరంగా కూడా ఈ రోజు ఇక్కడ మనకు క్లోజింగ్ అనేది ఇచ్చేసింది. అయితే నెక్స్ట్ టార్గెట్ ఎంత అవుతుందో మీకు ఒకసారి చెప్తాను చూడండి ఫ్రెండ్స్. అయితే ప్రస్తుతానికి మనం ఏం చేద్దామంటే ఇక్కడ వీక్లీ క్యాండిల్ ఉంది కదా, మంత్లీ క్యాండిల్ ఒకసారి చేసుకుందాము. ఎందుకంటే లాస్ట్ వీక్లో మనము మంత్లీ క్యాండిల్ పరంగా అనాలిసిస్ చేసినాము, ఇక్కడ సపోర్ట్ తీసుకుంటే మార్కెట్ ఇటు నుంచి పైకి వెళ్తుందని. అయితే చూడండి ఫ్రెండ్స్, మంత్లీ క్యాండిల్ పరంగా మనము అనాలిసిస్ ఏ విధంగా అయితే చేసుకున్నామో ఇక్కడ ఈ మంత్లీ క్యాండిల్లో ఇక్కడ సపోర్ట్ తీసుకుంటే మార్కెట్ ఎటు నుంచి పైకి వెళ్ళవచ్చు అని మనం అనాలిసిస్ చేసుకున్నాము. కంటిన్యూగా 1 2 3 4 5 మంత్స్ అనేది మార్కెట్ డౌన్ ట్రెండ్లో ఉంది. ఇప్పుడు ప్రస్తుతానికి ఈ ట్రెండ్ లైన్ని సపోర్ట్ తీసుకుని పైకి వెళ్ళొచ్చు అని మనం అనుకున్నాము, కానీ అలా కాలేదు ఫ్రెండ్స్. మార్కెట్ ఈ రోజు అంటే మంత్లీ ఎండింగ్ రోజు మనకు మార్కెట్ అనేది బిలో అంటే ఈ ట్రెండ్ లైన్ బిలో మనకు క్లోజింగ్ ఇచ్చేసింది. ఈ ట్రెండ్ లైన్ ని మనం ఇంకో ప్యాటర్న్ కూడా అంటాము, రైజింగ్ బ్రిడ్జ్ అంటాము. ఈ రైజింగ్ బ్రిడ్జ్ ప్యాటర్న్ ని క్లోజ్ ఇచ్చేసింది డౌన్ సైడ్ లో. అయితే నెక్స్ట్ టార్గెట్ ఏదైతే ఉంటుందో ఆ టార్గెట్ ని కూడా నేను ఇక్కడ డ్రా చేసి పెట్టినాను చూడండి ఫ్రెండ్స్. ఇక్కడ ఈ గ్రీన్ హారిజాంటల్ లైన్ ఏదైతే ఉందో ఇది నెక్స్ట్ టార్గెట్ మనది అవుతుంది. ఇది ఎప్పుడంటే చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ ఎలక్షన్ రిజల్ట్ రోజు మార్కెట్ ఎప్పుడైతే ఇక్కడ డౌన్ వచ్చేసిందో అప్పుడు మార్కెట్ అనేది ఆ లో కొట్టి అటు నుంచి పైకి వెళ్ళింది. అది ఆల్మోస్ట్ 21,280. అయితే స్ట్రాంగ్ సపోర్ట్ పరంగా మనం చూస్తే ఫస్ట్ ఇప్పుడు మనకు సపోర్ట్ అవుతుంది ఫ్రెండ్స్ 21,000 21,500, అదేవిధంగా 21,500ని బ్రేక్ చేస్తే మాత్రం నెక్స్ట్ టార్గెట్ అనేది సైకాలజీ లెవెల్ పరంగా మనకు 21,000 అనేది మనకు టార్గెట్ అవుతుంది ఫ్రెండ్స్. ఇది మాత్రం మీరు గుర్తుపెట్టుకోండి. కానీ ఈ డౌన్ ట్రెండ్లో మీరు భయపడకంటే ఫ్రెండ్స్, మనకు మంచి స్టాక్లు దొరుకుతాయి ఫ్రెండ్స్. మీకు ప్రతి ఒక్క వీడియోలో నేను చెప్తూ ఉంటాను, కోవిడ్లో మాత్రము ఇదే విధంగా మార్కెట్ ఈ సిచ్యువేషన్లో ఇప్పుడు ప్రస్తుతానికి ఏ విధంగా అయితే డౌన్ అవుతుందో అలాగే అవుతుండేది అప్పుడు. కానీ అందుట్లో ఆ కోవిడ్ సిచ్యువేషన్ ఉన్నప్పుడు చాలా మంది ఇన్వెస్ట్మెంట్ చేయలేరు ఫ్రెండ్స్. కానీ ఎవరైతే ఇన్వెస్ట్మెంట్ చేసినారో వాళ్ళ పోర్ట్ఫోలియో ఇప్పటికీ కూడా గ్రీన్లోనే ఉంది, రెడ్ అనేది కాలేదు. కాబట్టి మీకు చెప్తున్నాను ఫ్రెండ్స్, చూడండి ఇప్పుడు ఇన్వెస్ట్మెంట్ చేసుకోవడానికి మంచి ఆపర్చునిటీ ఉంది. అయితే ఈ ఆపర్చునిటీని మీరు పోగొట్టుకోకండి. అయితే పదండి ఫ్రెండ్స్, మనం ఈ వీక్లో వచ్చే స్టాక్ గురించి ఇప్పుడు మనం అనాలిసిస్ చేసుకుందాము. అయితే ఈ వీక్లో వచ్చే స్టాక్, ఆ స్టాక్ పేరు బంధన్ బ్యాంక్. చూడండి ఫ్రెండ్స్, ఈ బంధన్ బ్యాంక్ ప్రస్తుతానికి మనము టెక్నికల్ ద్వారా కూడా మనం చూద్దాం, కానీ ఫండమెంటల్ ఫస్ట్ మనం చూసుకుందాము. బంధన్ బ్యాంక్ మార్కెట్ క్యాపిటల్ చూస్తే మనకు ఇప్పుడు ఒక్క నిమిషం కలర్ చేంజ్ చేసుకోవడం అనిపోయింది. ఓకే చూడండి ఫ్రెండ్స్, మార్కెట్ క్యాపిటల్ అనేది 22,729 CR ఉంది ఫ్రెండ్స్. అయితే స్టాక్ PE చూస్తే 9.16. అదేవిధంగా బుక్ వాల్యూ మాత్రం చాలా ఇంపార్టెంట్ ఉంది ఫ్రెండ్స్. బ్యాంక్ సెక్టర్లో ఏదైనా స్టాక్ మనము ఇన్వెస్ట్మెంట్ చేసేటప్పుడు అనాలిసిస్ చేస్తున్నామంటే book value plus current price ఏదైతే నడుస్తుందో ఇవి రెండు చూసేది చాలా ఇంపార్టెంట్. బ్యాంక్ సెక్టర్లో మనము స్టాక్ అనాలిసిస్ చేసేటప్పుడు యాజ్ పర్ ఫండమెంటల్ పరంగా బుక్ వాల్యూ అనేది ఫస్ట్ మనం చూడాలి ఫ్రెండ్స్. ఇది యాక్చువల్లీ మీరు మిగతా ఈ PE అవి చూడకున్నా అవసరం లేదు ఫ్రెండ్స్, కానీ బుక్ వాల్యూ మాత్రం చూడాలి. అయితే చూడండి, వాల్యుయేషన్ పరంగా మనకు బంధన్ బ్యాంక్ అనేది ఈ స్టాక్ చాలా వాల్యుయేషన్ దగ్గరకు వచ్చేసింది ఫ్రెండ్స్. చూడండి, బుక్ వాల్యూ 134 ఉంది. అయితే కరెంట్ మార్కెట్ ప్రైస్ అనేది 141, అంటే చాలా దగ్గరగా ఉంది ఫ్రెండ్స్. ఈ స్టాక్ లో రిస్క్ తక్కువగా మనకు ప్రాఫిట్ ఎక్కువ వచ్చేలా కనిపిస్తుంది. అదే విధంగా ROCE ROE చూసినట్టుగా ఉంటే చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ ROCE అంటే return on capital employ 7.06% ఉంది. అదే విధంగా ROE return on equity 10.8%, చాలా సూపర్ గా ఉంది ఫ్రెండ్స్. అయితే ఈ స్టాక్ లో మనకు డివిడెండ్ ఈల్డ్ కూడా చాలా బాగుంది. డివిడెండ్ ఈల్డ్ 1.06% ఉంది ఫ్రెండ్స్. ఇది షేర్స్ ప్రైస్ ఏదైతే ఉంటుందో దీనిపైన డివిడెండ్ ఈల్డ్ ఉంటుంది ఫ్రెండ్స్, ఫేస్ వాల్యూ పైన కాదు. అయితే బంధన్ బ్యాంక్ లో ఇప్పుడు మనకు ఇన్వెస్ట్మెంట్ చేసుకోవటానికి ఇదే సరి అయిన సమయం ఉంది ఫ్రెండ్స్. అయితే ఈ ఆపర్చునిటీని మీరు పోగొట్టుకోకండి, చాలా సూపర్ గా ఉంది స్టాక్ చూడండి. కానీ యాక్చువల్లీ మనము లాస్ట్ 5 ఇయర్స్ నుంచి చూస్తే ఇక్కడ నెగిటివ్ రిటర్న్ అనేది ఉంది, కానీ ఇప్పుడు ఈ రిటర్న్ పాజిటివ్ లా వచ్చేలా కనిపిస్తుంది ఫ్రెండ్స్. ఒక్క స్టాక్ కూడా ప్లేస్ అనేది లేదు ఇక్కడ. ఫండమెంటల్ పరంగా చూస్తే ఒక్క స్టాక్ కూడా ప్లేస్ లేదు. ఆపరేటింగ్ ప్రాఫిట్ మార్జిన్ చూడండి ఫ్రెండ్స్, 45.1%, ఇది బెస్ట్ ఉంది ఫ్రెండ్స్. దీని గురించి మనం చూస్తే అనాలిసిస్ పరంగా ఫండమెంటల్ పరంగా బాగుంది ఫ్రెండ్స్. అయితే నెట్ క్యాష్ ఫ్లో కూడా వీళ్ళ దగ్గర బాగానే ఉంది ఫ్రెండ్స్. అయితే ఈ బంధన్ బ్యాంక్ అనేది ఫండమెంటల్ చాలా సూపర్గా ఉంది ఫ్రెండ్స్. అయితే ఇదే విధంగా మనము ఇంకో స్టాక్ గురించి చూసుకుందాము. కానీ ఈ బంధన్ బ్యాంక్ ఫస్ట్ మనము టెక్నికల్ ద్వారా ఒకసారి అనాలిసిస్ చేసుకుందాము. బంధన్ బ్యాంక్ చార్ట్ ఓపెన్ చేస్తాను ఫ్రెండ్స్. ఇక్కడ బంధన్ బ్యాంక్ అయితే టెక్నికల్లో చూస్తే ఈ స్టాక్ కొద్దిగా మీకు నెగిటివ్గా కనిపిస్తుంది, కానీ ఫండమెంటల్ పరంగా చూస్తే మీకు వాల్యుయేషన్ యాజ్ పర్ కరెక్ట్గా అనిపిస్తుంది. ఒకవేళ మీరు టెక్నికల్ ద్వారా బై చేసుకోవాలంటే ఫ్రెండ్స్ మీరు కొద్దిగా మీకు వెయిట్ చేయవలసి వస్తుంది. ఎందుకంటే ఇక్కడ ఈ ట్రెండ్ లైన్ ఏదైతే ఉంటుందో ఈ ట్రెండ్ లైన్ ఈ విధంగా డ్రా చేసుకోండి. ఎప్పుడైతే ఈ ట్రెండ్ లైన్ ని బ్రేక్అవుట్ ఇస్తుందో అప్పుడు మనము ఇక్కడ ఈ ప్రైస్ లో బై చేసుకోవచ్చు. కానీ లాంగ్ టర్మ్ లో అంటే మంచి స్టాక్ ని మనము లో ప్రైస్ లో తీసుకోవాలంటే ఫ్రెండ్స్ మనము యాక్చువల్లీ 52 వీక్ లో దగ్గరగా కల స్టాక్ ని మనము తీసుకుంటాము. మోస్ట్లీ అక్కడ ప్రైస్ అనేది మనం చూడము, స్టాక్ వాల్యుయేషన్ అనేది మనము చూస్తూ ఉంటాము. ఈ విధంగా చూస్తే బంధన్ బ్యాంక్ వాల్యుయేషన్ మాత్రం చాలా సూపర్ గా ఉంది ఫ్రెండ్స్. బంధన్ బ్యాంక్ ఇప్పుడు మనం ఇన్వెస్ట్మెంట్ చేసుకోవడానికి కరెక్ట్ ఇదే రైట్ టైం ఉంది. అయితే ఇదే విధంగా ఇంకో స్టాక్ గురించి మనం అనాలిసిస్ చేసుకుందాము. మార్కెట్ ఇంత డౌన్ ట్రెండ్ లో ఉన్నా కూడా ఆ స్టాక్ అప్ ట్రెండ్ లో వెళ్తుంది. ఆ స్టాక్ ఏదో చెప్తాను మీకు ఒక నిమిషం. అయితే ఆ స్టాక్ పేరు బజాజ్ ఫైనాన్స్. చూడండి friends, Bajaj finance monthly candle ఉంది, నో ప్రాబ్లం. చూడండి, చాలా రోజుల వరకు మార్కెట్ అప్ సైడ్ లో ఉన్నా కూడా ఈ స్టాక్ సైడ్ వే జోన్ లో ఉండేది. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ మనకు ఒక ప్యాటర్న్ కూడా ఏర్పడింది. ఈ ప్యాటర్న్ ని మనము రెక్టాంగిల్ ప్యాటర్న్ అంటాము ఫ్రెండ్స్. ఈ రెక్టాంగిల్ ప్యాటర్న్ లో మనకు మంత్లీ వైజ్ బ్రేక్అవుట్ వచ్చేసింది. కాబట్టి ఈ స్టాక్ లో ఇప్పుడు ఇన్వెస్ట్మెంట్ చేసుకోవడానికి మనకు సరైన సమయం ఉంది. అయితే మార్కెట్ ఇటు నుంచి ఎక్కువ రోజులు డౌన్ లో ఉండదు ఫ్రెండ్స్. ఈ స్టాక్ కొద్దిగా కరెక్షన్ లో వచ్చినా కూడా ఆల్మోస్ట్ గా ఈ రేంజ్ లో వరకు రావచ్చు. ఇప్పుడు కరెంట్ ప్రైస్ ఏదైతే ఉందో 8530. అయితే ఒకవేళ ఈ స్టాక్ కిందికి వస్తే మాత్రం ఆల్మోస్ట్ గా వస్తే 7500 వరకు మాత్రం రావచ్చు ఫ్రెండ్స్. అయితే ఈ స్టాక్ ఇప్పుడు ప్రస్తుతానికి మనకు బయింగ్ సిగ్నల్ అనేది ఇచ్చేసింది friends as per monthly candle పరంగా. అయితే 2 మంత్స్ నుంచి ఈ స్టాక్ కంప్లీట్ గా పైకి వెళ్తుంది కాబట్టి కొద్దిగా ప్రైస్ కరెక్షన్ అంటే ప్రాఫిట్ బుకింగ్ కావచ్చు. కానీ ఈ ప్రాఫిట్ బుకింగ్ లో మనము ఆపర్చునిటీ అని అనుకోవాలి. మనకు ఆ కరెక్ట్ గా ఈ రేంజ్ లో వచ్చేసిందంటే బై చేసుకోవాలి. ఒక నిమిషం, ఇవి మొత్తం తీసేస్తాను. చూడండి ఫ్రెండ్స్, ఈ రేంజ్ లో వచ్చేస్తే మాత్రం మనకు ఇన్వెస్ట్మెంట్ చేసుకోవడానికి సరి అయిన సమయం ఉంది. అయితే ప్రస్తుతానికి మీరు దీంట్లో ఇన్వెస్ట్మెంట్ చేసుకోవాలంటే కరెంట్ ప్రైస్ ఏదైతే నడుస్తుందో 8530 ఈ రేంజ్ లో కొన్ని స్టాకులు తీసుకోవాలి. అదేవిధంగా కొద్దిగా కరెక్షన్ వచ్చేసిందంటే 7500 పైన కొన్ని క్వాంటిటీ మనం యాడ్ చేసుకోవాలి. అయితే మీరు స్టాప్ లాస్ పెట్టుకోవాలంటే ఫ్రెండ్స్ ఇక్కడ ఈ సపోర్ట్ ఏదైతే ఉందో ఈ సపోర్ట్ని మీరు స్టాప్ లాస్గా భావించి మీరు దీంట్లో ఇన్వెస్ట్మెంట్ చేసుకోవచ్చు. కానీ లాంగ్ టర్మ్లో చూడండి ఫ్రెండ్స్, కంటిన్యూగా మంత్లీ క్యాండల్లో స్టాక్ ఏ విధంగా వెళ్ళిందో చూడండి. కొద్దిగా డీప్ వచ్చింది, కానీ డీప్ వచ్చిన తర్వాత ఇలా ఈ విధంగా పైకే ఉంది. దాని తర్వాత చూడండి ఈ విధంగా సైడ్ వేస్ లో వెళ్ళిపోయింది. సైడ్ వేస్ నుంచి ఈ స్టాక్ కంప్లీట్ ఇప్పుడు అప్ సైడ్కి వెళ్ళడానికే సిద్ధంగా ఉంది. అయితే టార్గెట్ అనేది ఇప్పుడు మనకు చాలా తక్కువ సమయంలో దీంట్లో ఆల్మోస్ట్గా ఇటు నుంచి మనకు 2000 ప్రాఫిట్ అనేది కనిపిస్తుంది. అంటే క్లోజింగ్ ఇచ్చిన ప్రైస్ 8500 అయితే దీంట్లో ప్లస్ మనం 2000 యాడ్ చేసుకుంటే ఫ్రెండ్స్ మనకు 10,500 ఇది తక్కువ సమయంలో మనకు టార్గెట్ అనేది బజాజ్ ఫైనాన్స్లో కనిపిస్తుంది ఫ్రెండ్స్. అయితే ఫ్రెండ్స్ ఆ స్టాక్ గురించి ఇప్పుడు మనం అనాలిసిస్ చేసుకున్నాము. మనం నెక్స్ట్ వీడియోలో కలుద్దాం ఫ్రెండ్స్. అంతవరకు సెలవు.